Your Honor, I'm really sorry, Your Honor. But in my career of close to about 35 years, I've never seen something as preposterous or as absurd as this. పునర్జన్మ అంటే చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వేరే మార్గం లేక ఇలాంటి ఒక థర్డ్ గ్రేడ్ కాన్సెప్ట్తో వచ్చారు. ముద్దాయి ఒక ఫిల్మ్ మేకర్ your honour. ఒక వీడియో షూట్ చేసి దాన్ని ఇక్కడ ప్రజెంట్ చేసి అదే ఎవిడెన్స్ అంటున్నారు. ఇది 16th century కాదు Your Honour, we're in the 21st century. ఇలాంటి ఒక విషయాన్ని మనం ఎవిడెన్స్గా కోర్టులో యాక్సెప్ట్ చేస్తే రేపు మళ్ళీ ఇంకొకడు ఎవడో నేనే అంబానీ, మళ్ళీ పుట్టాను, రిలయన్స్ ఆస్తి మొత్తం నాది అని వస్తాడు. But just to humbly remind the honourable court, Your Honour, hypnotherapy is not medically approved in India, isn't it so, Professor?
Yes, but it can.
There is it. So, Your Honour, I will conclude with two things. Hypnosis results ని ఒక కేసులో సాక్ష్యంగా తీసుకోలేము. అండ్ సెకండ్లీ, పునర్జన్మ ఒక మూఢ నమ్మకం, దానికి సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. That'll be all, Your Honour. With that I rest my case. Thank you.
You may leave now, ma'am. Krishnamurthy గారు, మీ నుదుటి మీద ఏంటది?
నిలువు now sir.
Vishnu భక్తులైన మీకు ప్రత్యేకంగా గుర్తు చేయనవసరం లేదు. శ్రీ మహావిష్ణువు తన 7వ పునర్జన్మలో రాముడిలా అయోధ్యలోనే జన్మించాడు. అక్కడ మేం గుడి కట్టుకుంటామంటే కట్టుకోమని Supreme Court of India permission ఇచ్చిందే గాని రాముడికి సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటి అని అడగలేదు your honour. మూఢనమ్మకమని కొట్టిపారేయలేదు. 1939లో శాంతిదేవిగా తిరిగి జన్మించిన లబ్ధిబాయి కేస్ దేశమంతటా సంచలనమైనప్పుడు అందులో నిజానిజాలు తెలుసుకోవాలని 15 మంది ఇంటలెక్చువల్స్తో ఒక కమిషన్ వేసి విచారించారు. ఈ దేశంలోకెల్లా అతి గొప్ప లాయర్ మహాత్మా గాంధీ గారు. అంతే తప్ప అది మూఢనమ్మకమని సిగ్గుపడలేదు. ఇన్ఫ్యాక్ట్ శాంతిదేవి నిజంగానే పునర్జన్మ పొందారని ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. ఆ ఫోటోగ్రాఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు అందజేస్తున్నాను. ఈ కేసుకి కూడా సైంటిఫిక్ ప్రూఫ్ లేదు your honour. అలాగే నా క్లయింట్ వాసుదేవ్ కూడా రీఇన్కార్నేషన్ ఆఫ్ Shyam Singha Roy కాబట్టే తన కథలు తనే తిరిగి రాసుకున్నాడు. There is no copyright violation in this case, your honour. నిజాన్నైతే నిరూపించొచ్చు, కానీ ఇది సత్యం, సాక్ష్యం ఉండదు your honour.
The final judgment is adjourned for tomorrow.
దేశంలో సంచలనం సృష్టిస్తున్న Shyam Singha Roy తిరిగి జన్మించాడన్న కేసులో ఇవాళే ఆఖరి తీర్పు వెలువడబోతోంది.
Lawyers ఇద్దరి వాదన విన్న తర్వాత సరైన లాజికల్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ లేని కారణంగా ఈ కేసులో మిస్టర్
సార్, సారీ సార్, చిన్న రిక్వెస్ట్.
ఎవరైనా
ఈయన మిమ్మల్ని కలవాలని రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
రమ్మను. ఆఖరి క్షణాన్న పర్సనల్ రిక్వెస్ట్ కింద ఈ కేసులో ఒక కొత్త సాక్ష్యాన్ని కోర్టులో ప్రవేశపెట్టడానికి నేను అనుమతిస్తున్నా.
మనోజ్ రాయ్.
మిస్టర్ మనోజ్ సింగ్ రాయ్, చెప్పండి, ఈ కేసులో మీరేం చెప్పదలుచుకున్నారు?
వాసుదేవే Shyam Singha Roy. నా తమ్ముడు శ్యామ్ బాబు తిరిగి వాసుగా జన్మించాడని నేను నమ్ముతున్నాను, పూర్తిగా నమ్ముతున్నాను. అతనే Shyam Singha Roy.
Silence in the court, please. Please, thank you. Pardon me, your honour. Mister Roy, వాసుదేవే Shyam Singha Roy అని 45 years back మీ తమ్ముడు చనిపోయాడే, వాడు ఇప్పుడు మళ్ళీ తిరిగి పుట్టాడని 85 years ఉన్న మీరు చెప్తున్నారు, మీరు నమ్ముతున్నారు, ఫైన్. కానీ ఇదే విషయం నేను, జడ్జ్ గారు, కోర్టు, ఈ పబ్లిక్ వీళ్ళందరూ ఎందుకు నమ్మాలి? Can you give me one good reason why? Vasu Shyam Singha Roy stories copy కొట్టలేదనడానికి మీ దగ్గర ఎవిడెన్స్ ఏదైనా ఉందా? Shyam Singha Roy వాసుదేవ్గా మళ్ళీ తిరిగి పుట్టాడనడానికి మీ దగ్గర సాలిడ్ ప్రూఫ్ ఏదైనా ఉందా? I'm asking you, Mister Roy, please tell me, the court wants now.
ఉంది, ప్రూఫ్ ఉంది. నాతోనే అంతమవుతుందనుకున్న నిజాన్ని, సింగారాయ్ కుటుంబపు విషపు కోణాన్ని ఒకరు కోర్టులో బయట పెట్టారని తెలిసిన తర్వాత నా కాళ్ళు చేతులు ఆడలేదు.
పబ్లిష్ అయిన పుస్తకాలని, అందులో కథలను ఎవరైనా కాపీ కొట్టగలరు. కానీ ఇప్పటి వరకు పబ్లిష్ అవ్వని నాకు మాత్రమే తెలిసిన ఒక షార్ట్ స్టోరీ, Shyam Singha Roy ప్రత్యేకంగా నాకు మాత్రమే ఇచ్చిన ఓ చిన్న కథని ఈ వాసుదేవ్ ఎలా షార్ట్ ఫిల్మ్గా తీశాడు? తనకు ఆ కథ ఎవరిచ్చారు?
ఒక చిన్న కథ. అసలు కథ ఏంటంటే, తనకి చిన్నప్పటి నుంచి పెయింటింగ్ అంటే ప్యాషన్.
శ్యామ్ తన స్వదస్తురితో నాకు మాత్రమే ఇచ్చిన ఈ కథ. అదే కథను షార్ట్ ఫిల్మ్గా తీశాడు ఈ వాసుదేవ్. ఎలా? As chairman of SR Publishers నేను ఈ కేసుని విత్డ్రా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూడు కథలే కాదు, ఈ కంపెనీకే తను ఓనర్.
పిటిషనర్సే ఈ కేసు విత్డ్రా చేసుకున్నందుకు ఈ కేసు ఇంతటితో క్లోజ్ చేయబడింది.
నేను ఓడిపోలేదు, కానీ నువ్వు గెలిచావు. Good job. I'll see you in court again. All the best.
మన్ను,
నన్ను క్షమించరా శ్యామ్ బాబు, నేనే నిన్ను చంపుకున్నాను. అన్నయ్యలు అంత పని చేస్తారని నిజంగా నాకు ఆ రోజు తెలియదురా. కానీ నువ్వు మొండోడివిరా, అందుకే మళ్ళీ జన్మించావు. నీ కథలే నిన్ను గుర్తుపట్టాయి, నీ కథలే నిన్ను కాపాడుకున్నాయి. ఈ ఆస్తి, ఈ కంపెనీ అంతా నీదేరా, తీసేసుకో.
ఏం చేసుకోవాలరా దాంతో? జీవితాంతం తోడుంటానని మాటిచ్చి పెళ్లి చేసుకున్నాను రోజీని. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాను. ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తుంటుంది నేను తిరిగి వస్తానని. మళ్ళీ ఎందుకు పుట్టాను కూడా అర్థం కావట్లేదురా.
రోసి రోసి బ్రతికే ఉందిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంది.
అంటే ఇప్పుడు రోజీ
బ్రతికే ఉంది. మా మామయ్య వాళ్ళ ఊర్లో దాచుంచాను. అన్నయ్యలు చనిపోయాక మాతో పాటు వచ్చేయమని చెప్పాను, కానీ తను రానంతే. తన సంకల్పం గొప్పదిరా, అందుకే నువ్వు మళ్ళీ జన్మించావు. ఇది నీతో చెప్పడానికే నేను ఇంకా బ్రతుకున్నాను అనుకుంటా.
ఇలా ఒక అమావాస్య రోజు నీ ఒడిలో పడుకొని నిన్నే చూస్తూ మా మీద చిరునవ్వుతూ చనిపోవాలనుంది. అదే నా ఆఖరి కోరిక.